కథానాయకుడిగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ స్థాయిని అమాంతం పెంచిన చిత్రం ఆది వివి వినాయక్ దర్శకుడిగా పరిచయం అనే ఈ సినిమాకి మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం ఓ అసెట్గా నిలిచింది రెండు వేల రెండు మార్చి ఇరవై ఎనిమిదిన విడుదలై సంచలన విజయం సాధించిన ఆది అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం తొంభై ఆరు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ దేవీ సెవెంటీఎంఎం దుల్చిక్నగర్ కోనార్క్ మల్కాజ్గిరి రాఘవేంద్ర ఆర్సీపురం శ్రీనివాస వరంగల్ రాధిక నిజామాబాద్ లలితమహల్ ఖమ్మం వినోద కరీంనగర్ మమత మహబూబ్నగర్ నర్తకి మిర్యాలగూడ లలిత పిక్చర్ ప్యాలెస్ పాల్వంచ వెంకటేశ్వర సూర్యారావుపేట రామలింగేశ్వర కోదాడ వెంకటేశ్వర రాయచూర్ హనుమాన్ షాద్నగర్ శ్రీ గణేష్ గుంటూరు నాజ్ అప్సరా ఒంగోలు తులసీరామ్ తెనాలి సంగమేశ్వర నరసరావుపేట కృష్ణ చిత్రాలయ పిడుగురాళ్ల జయలక్ష్మి ప్యాలెస్ వినుకొండ కీర్తి డీలక్స్ చిలకలూరుపేట కళామందిర్ చీరాల భవానీ మంగళగిరి శ్రీనివాస మహల్ పొన్నూరు హన్సారి థియేటర్ రేపల్లె పద్మావతి కర్నూలు వెంకటేశ్వర నంద్యాల రాజ్ ఆదోని ప్రభాకర్ ఎమ్మెగనూర్ శివప్రియ నందికొట్కూరు శ్రీరామ డోన్ రాజ్ మహారాజ్ అనంతపురం గాయత్రి హిందూపూర్ గురునాథ కదిరి పరమేశ్వర ధర్మవరం వరలక్ష్మి తాడిపత్రి లక్ష్మీనారాయణ కడప కృష్ణ ప్రొద్దుటూరు సుధా పులివెందుల సుజాత బళ్ళారి రాయల్ గుంతకల్ వాసవి ఆలగడ్డ భవాని గిద్దలూరు నటరాజ్ రాజంపేట సమ్మత్ తిరుపతి రామ్రాజ్ మదనపల్లి కృష్ణ చిత్తూరు శ్రీనివాస శ్రీకాళహస్తి విజయలక్ష్మి వైజాగ్ జ్యోతి కంచరపాలెం ఉర్వశి గోపాలపట్నం సుకన్యా కొత్తవలస జయ గాజువాక లక్ష్మీకాంత్ అనకాపల్లి సత్యనారాయణ నర్సీపట్నం శ్రీకన్యామిని విజయనగరం రంజని చిట్టివలస రాములమ్మ శ్రీకాకుళం లీలామహల్ సాలూరు సూర్యమహల్ పార్వతీపురం సౌందర్య పలాస హరిశంకర చీపురుపల్లి రామాంజనేయ కవిటి మహాలక్ష్మి విజయవాడ స్వర్ణ ప్యాలెస్ విజయవాడ రాజకుమారి విజయవాడ మోహన్ దాస్ పోరంకి రాంప్రియ మచిలీపట్నం రామకృష్ణ గుడివాడ గంగామహల్ ఉయ్యూరు శ్రీనివాస కంచికచర్ల రాము నందిగామ లక్ష్మీ ప్రసన్న జగ్గైపేట అప్సరా తిరువూరు వెంకట్రామ ఏలూరు విజయలక్ష్మి భీమవరం సత్యనారాయణ పాలకొల్లు శ్రీనివాస డీలక్స్ తణుకు లక్ష్మి తాడపల్లిం శేష్ మహల్ జంగారెడ్డిగూడెం సౌభాగ్య రాజమండ్రి నాగదేవి కాకినాడ శ్రీదేవి అమలాపురం రామ్మహల్ మండపేట సప్తగిరి తుని శ్రీరామ తాటిపాక శ్రీలక్ష్మి పిఠాపురం పూర్ణాటాకేస్ నెల్లూరు నర్తకి కావలి మానస గూడూరు సుందరమహల్ నాయుడుపేట సిఎస్ తేజ సుళ్ళూరుపేట మనోహర్ కందుకూరు శ్రీ కోటేశ్వర దర్శి భాస్కరా ప్యాలెస్ బెంగళూరు మూవీ ల్యాండ్ డియర్ వ్యూవర్స్ అప్పట్లో ఆది సినిమాని మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి